కర్ణాటకలోని మెడికల్, ఇంజనీరింగ్, డెంటల్ కళాశాలల consortium COMEDK Under Graduate Entrance Test U G E T రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ కోసం మూడవ మరియు నాల్గవ రౌండ్ల షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ కౌన్సిలింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు అధికారిక వెబ్సైట్ కమెడ్ డాట్ ఆర్గ్ను సందర్శించవచ్చు. మూడవ రౌండ్ కోసం ఛాయిస్ ఎడిటింగ్ ప్రక్రియ ఆగస్టు పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు జరుగుతుంది. ఈ రౌండ్లలో కేవలం జనరల్ మెరిట్ జీఎం సీట్లను మాత్రమే కేటాయించనున్నారు. రెండో రౌండ్లలో మిగిలిపోయిన కన్నడ కోటా సీట్లను కూడా జనరల్ మెరిట్ సీట్లుగా మార్చడం జరుగుతుంది. ఈ విద్యా సంవత్సరంలో కౌన్సిలింగ్ మొత్తం నాలుగు రౌండ్లలో నిర్వహిస్తారు. విద్యార్థులు తమ ప్రాధాన్యతలను నమోదు చేయడం, సీట్ల కేటాయింపు, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఫీజు చెల్లింపు వంటి ప్రక్రియలు ఇందులో ఉంటాయి. ముఖ్యమైన తేదీలు: మూడో round asterisk choice editing August పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు. యాస్టరిస్క్ సీట్ అలాట్మెంట్ ఫలితాలు ఆగస్టు ఇరవై రెండు సాయంత్రం నాలుగు గంటలకు. యాస్టరిస్క్ కన్ఫర్మేషన్, ఫీజు చెల్లింపు ఆగస్టు ఇరవై రెండు సాయంత్రం నాలుగు నుండి ఆగస్టు ఇరవై ఎనిమిది ఉదయం పదకొండు వరకు. యాస్టరిస్క్ కాలేజీలో రిపోర్టింగ్ ఆగస్టు ఇరవై రెండు సాయంత్రం నాలుగు నుండి ఆగస్టు ఇరవై ఎనిమిది మధ్యాహ్నం రెండు వరకు. నాలుగో రౌండ్ అంచనా యాస్టరిస్క్ ఛాయిస్ ఫిల్లింగ్ ఆగస్టు ముప్పై ఉదయం పది నుండి సెప్టెంబర్ ఒకటి ఉదయం పదకొండు వరకు. యాస్టరిస్క్ సీట్ అలాట్మెంట్ ఫలితాలు సెప్టెంబర్ రెండు సాయంత్రం నాలుగు గంటలకు. యాస్టరిస్క్ కన్ఫర్మేషన్, ఫీజు చెల్లింపు సెప్టెంబర్ రెండు సాయంత్రం నాలుగు నుండి సెప్టెంబర్ ఆరు ఉదయం పది వరకు. యాస్టరిస్క్ కాలేజీలో రిపోర్టింగ్ సెప్టెంబర్ రెండు సాయంత్రం నాలుగు నుండి సెప్టెంబర్ ఆరు మధ్యాహ్నం రెండు వరకు. గమనిక: నాలుగో రౌండ్లలో సీటు పొందిన అభ్యర్థులు కేటాయించిన సీటును రద్దు చేసుకోలేరు. మరిన్ని వివరాల కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు.